ఓకే. అమ్మో! ఇంత పెద్దదా?
మేడ్చల్ జిల్లా మల్కాజ్గిరిలో నిబంధనలకు గాలికి వదిలేసిన బేకరీలు, కుళ్ళిపోయిన ఆహార పదార్థాలను వినియోగదారులకు సరఫరా చేస్తున్న మల్కాజ్గిరిలోని బ్రౌన్ బేర్ బేకరీ నిర్వాహకులు బర్గర్లో కుళ్ళిపోయిన చికెన్ వేసి వేడి చేసి కస్టమర్లకు పంపిణీ చేస్తున్నట్టు బాధితుడు తెలిపారు. దీనిపై మల్కాజ్గిరి పోలీసులకు ఫిర్యాదు చేసినట్టు బాధితుడు తెలిపారు. సాధారణంగా బేకరీలో చిన్నపిల్లలు, యువకులు ఎక్కువ తింటూ ఉంటారు. కానీ డబ్బుల కోసం కొంతమంది రెస్టారెంట్లు, బేకరీల్లో సరైన నాణ్యత లేని కుళ్ళిపోయిన ఆహార పదార్థాలను వినియోగదారులకు అమ్ముతున్నారు. వీటిని పట్టించుకోవాల్సిన జీహెచ్ఎంసీ అధికారులు చూసి చూడనట్టు వదిలేస్తున్నారు. అసలే వర్షాకాలం కావడంతో ఇటువంటి ఆహార పదార్థాలు తిని ప్రజలు అనారోగ్య పాలవుతున్నారని ఇప్పటికైనా జీహెచ్ఎంసీ అధికారులు స్పందించి ఇటువంటి హోటళ్లు, బేకరీలు, రెస్టారెంట్లపై దాడులు జరిపి వాటిని సీజ్ చేయాలని ప్రజలు డిమాండ్ చేస్తున్నారు.
ये पूरा पीस निकाल के खाओ, निकाल के खाओ पूरा पीस एक बार। चिकन का पीस लेके खाओ। आया बोले खाओ, पूरा पीस निकाल के खाओ एक बार।
ठीक है, कस्टमर को किसको भी कस्टमर को दे तो।
कैसा?
हाँ, एक सेकंड, ये भैया को किसका भी दे तो उन्हें कहा के बोलते अच्छा है बोल के बोले ना, आप ही अच्छा है खराब है?
खराब है ना?
वैसी रहना नहीं रे, छोटे छोटे बच्चे खाते हैं, हाँ? तुम्हारे पैसे के लिए खराब। अभी केक में भी कितना भी खराब रहता, कितने दिनों का केक उसमें। अरे बंद कर रे बाबा, नहीं रे भाई।
మల్కాజ్గిరిలో బ్రౌన్ బేర్ బేకరీలో నేను బర్గర్ తీసుకున్నాను. బర్గర్ తీసుకుంటే వాడు ఖరాబ్ అయింది ఇచ్చాడు నాకు. ఒకటే హాఫ్ అన్ అవర్ గ్యాప్లో నేను ఫస్ట్ చిన్న మినీ పిజ్జా అని చెప్పారు, అది తిన్నాను. అది తిన్న దాంట్లో ప్లాస్టిక్ది ఏదో తీగ వచ్చింది. నేను అడిగి వాళ్ళకి వెళ్ళి అడిగాను, బ్రదర్ ఏంటి అని అంటే సారీ సార్ అన్నందుకు ఫస్ట్ టైం వదిలేశాను. సరే ఇక అందరి దగ్గర తప్పులు అయిపోతాయి. కానీ సెకండ్ టైం నేను బర్గర్ తీసుకుంటే దాంట్లో మొత్తం చికెన్ ఖరాబ్ అయింది ఉంది. అసలు మా పాపకని నేను తీసుకెళ్ళాను, చికెన్ ఖరాబ్ అయింది ఉంది. మా పాపకి ఇప్పుడు ఇగో ఇది ఖరాబ్ అయిందండి. ఇప్పుడు నేను ఇది ఎవరికి చూపించుకోవాలి? నేను ఎవరికి ఎవరి దగ్గరికి వెళ్తే నాకు న్యాయం అవుతుంది? సరే పాప తిన్నది అనుకోండి, ఫుడ్ పాయిజన్ అయితే ఎవరు రెస్పాన్సిబిలిటీ? నేను ఎవరి దగ్గరికి వెళ్ళాలి? అసలు అధికారులు ఏమో టీవీ చూ టీవీ ఓపెన్ చేయగానే అధికారులు అది మొత్తం లైక్ అది చేస్తున్నాము ఇది చేస్తున్నాము అని చెప్పి వాళ్ళ వాళ్ళ వాళ్ళకే ఉంటుంది. మరి ఈ మల్కాజ్గిరి, మేడ్చల్ మల్కాజ్గిరిలో ఏం చేస్తున్నారో అధికారులకు అర్థం అవుతుందో లేదో అని చెప్పి నేను అనుకుంటున్నాను. మరి ఇగో ఇంత పెద్ద నార్మల్ రేట్స్ కంటే హెవీ రేట్స్ పెట్టి పబ్లిక్కి కొంచెంలో కొద్దో గొప్ప మంచి క్వాలిటీ ఇవ్వాలి కదా. ఇప్పుడు మంచి ఫుడ్ ఇవ్వాలి కదా. మంచి ఫుడ్ ఇవ్వండి, డబ్బులు మాత్రం కరెక్టే తీసుకుంటారు. ఇప్పుడు చికెన్లో నాకు ఇది తీసుకున్నానండి నేను, మొత్తం చికెన్ ఖరాబ్ అయిపోయింది. ఎవరు దీనికి బాధ్యులు?
ఫుడ్ ఇన్స్పెక్షన్ అయితే ఎవరు బాధ్యులు? నేను ఎవ ఎవరి దగ్గరికి వెళ్ళాలి? లక్ష రెండు లక్షలు హాస్పిటల్లో పెట్టుకోవచ్చు, వస్తాయి. మళ్ళీ ప్రాణాలు పోతే వస్తాయా? వెంటనే అధికారులు కొంచెం పట్టించుకోవాలని మనవి చేస్తున్నాం.
అమ్మో, ఇంత పెద్దదా?